Welcome to Rajaneethi. Andhra Pradesh మద్యం కుంభకోణంలో vijayasai reddy వాంగ్మూలం తీసుకోవాలని SIT ఆయనకు నోటీసులు జారీ చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన మద్యం కుంభకోణం మీద కూటమి ప్రభుత్వం దర్యాప్తు చేయిస్తోంది. దానికోసం ఒక సిట్ని నియమించింది. ఆ సిట్ విజయసాయిరెడ్డిని మీకు తెలిసిన వివరాలు చెప్పాలి వచ్చని నోటీసులు ఇచ్చింది ఆయనకి. గతంలో కూడా విజయసాయిరెడ్డి గారు ఈ కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్లో వాటాలు బలవంతంగా రాయించుకున్నారు అనే కేసులో సిఐడి విచారణకు హాజరైనప్పుడు ఆ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. కాకినాడ పోర్టు విషయంలో ఏం జరిగింది ఏంటనేది చెప్పారు. ఆ తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణానికి కర్త కర్మక్రియ అంతా కూడా kasireddyrajasekharreddy, భవిష్యత్తులో అవసరమైతే అన్ని వివరాలు కూడా వెల్లడిస్తామని చెప్పారు ఆ రోజున ఆయన. అంటే 5 ఏళ్ళు విజయసాయిరెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో చాలా కీలకంగా ఉన్నారు. మొదటి 2 ఏళ్ళు అయితే మొత్తం ఆయన చేతుల మీదుగా నడిచిపోయింది అన్నట్టుగా సాగింది. సో ఆయనకి వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఏమేమి లొసుగులు ఉన్నాయి, ఏమేమి కుంభకోణాలు జరిగినాయి, వీటి కారకులు ఎవరు, ఇవన్నీ కూడా బాగా తెలిసి ఉండొచ్చు. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఇంకోవైపు ఈ రాజ్ కసిరెడ్డి, అదే kasireddyrajasekharreddy అని ఆయన గురించి గాలిస్తున్నారు పోలీసులు. ఆయన పోలీసులు విచారణకు పిలిస్తే నేను రావాల్సిన పని లేదు, నేను IT సలహాదారుణ్ణి, నాకేం సంబంధం ఆ కేసుతో అన్నాడు. ముందు కోర్టుకు వెళ్ళాడు. కోర్టు కూడా కుదరదు వెళ్లాల్సిందే అని చెప్పిన తర్వాత పరారైపోయాడు. ఆయన కోసం గాలిస్తున్నారు. ఆయన, ఆయన బంధువులు, ఆయన కంపెనీలకు సంబంధించిన ఆఫీసుల మీద సిట్ వాళ్ళు సోదాలు చేశారు. ఆ సోదాల్లో కొన్ని పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. ఆయన బంధువులు కూడా పరారైపోయారు. ఆయన తండ్రిని ప్రశ్నించారు. తండ్రి దగ్గర నుంచి ఎలాంటి వివరాలు రాలేదు. ఇతను దేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ జారీ చేశారు. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో కొత్త మద్యం పాలసీ తీసుకురావటం, దాదాపు 99,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగింది. ఈ 99,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారంలో 18,000 కోట్లు దారి మళ్లించారు అంటున్నారు. 4,000 కోట్లు బినామీల పేరుతో దుబాయ్కి, ఆఫ్రికాకి తరలించారు. రాష్ట్రంలో అప్పటి వరకు ఉన్న డిస్టిలరీలని స్వాధీనం చేసుకున్నారు. కొంతమంది దగ్గర బలవంతంగా, కొంతమంది దగ్గర సామరస్యంగా వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారు. ఆ డిస్టిలరీలో నాసిరకం మద్యం తయారు చేశారు. ఆ నాసిరకం మద్యాన్నే ఆంధ్రప్రదేశ్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వ మద్యం దుకాణాలకు సరఫరా చేశారు. అక్కడ నగదు వసూలు చేశారు, డిజిటల్ పేమెంట్స్ లేకుండా. ఈ 99,000 కోట్లలో కేవలం ఒక 1000 కోట్లే నగదు రహిత లావాదేవీలు జరిగినాయని చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారానికి సూత్రధారి kasireddyrajasekharreddy, ఇతను జగన్మోహన్ రెడ్డి బంధువు. అలాగే ఇంకో ప్రధాన పాత్రధారి రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి. ఇతను మద్యం కంపెనీలతో మాట్లాడుకోవటం, వాళ్ళు ముడుపులు చెల్లించిన తర్వాతే బ్రూవరేజెస్ కార్పొరేషన్ నుంచి వాళ్ళకి ఇండెంట్లు పెట్టించడం, ఇలాంటి పనులన్నీ చేశారు. ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపాయల వరకు వసూలు చేశారని అంటున్నారు.
అలాగే vijayasai reddy అల్లుడి అన్న పెనక శరత్చంద్రారెడ్డి కంపెనీ అదాన్ డిస్టిలరీ అనే కంపెనీకి సింహభాగం ఆర్డర్లు ఇచ్చారు. మొత్తం 4 ఏళ్లలో ఈ రకంగా నెలకు 60 కోట్ల చొప్పున దాదాపు 3000 కోట్ల పైనే వసూలు చేశారు. ఈ 3000 కోట్లు తరలించటంలో, తాడేపల్లికి తరలించడంలో మిథున్ రెడ్డిది కీలక పాత్ర అని చెప్తున్నారు. దీనికోసం మద్యం సరఫరా కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేసేదానికి వీళ్ళు ఒక నెట్వర్క్ను కూడా పెట్టుకున్నారు. ఈ నెట్వర్క్లో క్యాష్ హ్యాండ్లర్స్ ఉంటారు. ఈ క్యాష్ హ్యాండ్లర్స్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి వసూలు చేసి డబ్బులు తీసుకెళ్ళి ఇస్తే, రాజశేఖర రెడ్డి మిథున్ రెడ్డికి ఇస్తే, మిథున్ రెడ్డి ద్వారా ప్యాలెస్కి వెళ్ళినాయి అనేది సిట్ దగ్గర ఉన్న సమాచారం. గతంలో ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి ఆయన పరారైనప్పుడు, ఆ తర్వాత ఆయన ఇంట్లో సోదాలు జరిపినప్పుడు కొన్ని కీలక పత్రాలు లభ్యమైన ఆ పత్రాల ఆధారంగా సిట్ దర్యాప్తు చేస్తూ ఉంది. ఇప్పుడు ఈ రాజిరెడ్డి కోసం సిట్ అధికారులు గాలిస్తున్నారు. రేపు పొద్దున vijayasai reddy గారు కనుక కొంత సమాచారం ఇస్తే, అలాగే రాజిరెడ్డి అరెస్ట్ అయితే ఇక ఆ తర్వాత అరెస్టు మిథున్ రెడ్డిదని ప్రచారం జరుగుతూ ఉంది. ఒకవేళ మిథున్ రెడ్డిని కూడా ఇందులో అరెస్ట్ చేస్తే, ఈ మద్యం కేసులో అరెస్ట్ అయితే మిథున్ రెడ్డి, ఆ తర్వాత వికెట్ తాడేపల్లి ప్యాలెస్దే కావచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.